ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి మనతో స్పందించడానికి కాంగ్రెస్ ముఖ్య నాయకులు Gidugu Rudraraju గారు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక చరిత్ర. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది? కాంగ్రెస్ sharmila గారి బాధ్యత.
డెఫినెట్గా రేపు ఉదయం పదకొండు గంటలకి వారు ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్కి పది గంటలకు వస్తారు. ఎయిర్పోర్ట్ నుంచి ఈ ఆహ్వానం అనేటువంటి ప్రాంగణానికి పదకొండు గంటలకు వస్తారు. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపల వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మంచి సమయంలో వారు ఛార్జ్ టేకింగ్ తీసుకుంటారు నా దగ్గర నుంచి. డెఫినెట్గా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. రాజశేఖర రెడ్డి గారి లెగసీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు తనగా ఆవిడకి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంలో ఆదరణ ఉంది. డెఫినెట్గా వారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ మరింత బలోపేతం అవుతుందని భావిస్తున్నాను.
మన తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా అధికారం వస్తుందంటూ చాలా మంది విశ్లేషిస్తున్నారు. ఖచ్చితంగా అది జరగబోతుంది.
డెఫినెట్గా, ఎందుకంటే కర్ణాటకలో వచ్చిన తర్వాతే మా అందరికీ కూడా ఒక ఆత్మవిశ్వాసం, నమ్మకం వచ్చింది తెలంగాణలో కూడా వస్తుందని. తెలంగాణలో కూడా మరి ఉవ్వెత్తున మనం చూసాం గతంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బై ఎలక్షన్స్లో కానీ పార్టీ కొంచెం డల్గా ఉన్నా కూడా అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సో డెఫినెట్గా దాని ఇంపాక్ట్ కూడా ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఉంటుంది. డెఫినెట్గా కాంగ్రెస్ అధికారంలో.
అధికార పార్టీ నుండి చాలా మంది నాయకులు కూడా మీకు టచ్లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతుంది. అంటే చాలా మంది నాయకులు మీ పార్టీలో చేరడానికి కూడా ముందుకు రాబోతున్నారు అంటున్నారు. ఏం జరగబోతుంది?
డెఫినెట్గా చాలామంది నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గంతో sharmila గారితో కూడా టచ్లో ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతే మరింత బలోపేతం అవుతుంది కాంగ్రెస్.
పీసీసీ అధ్యక్షులు తీసుకున్న తర్వాత పార్టీ కూడా చాలా బలంగా తయారైంది. ఇప్పుడు sharmila గారు రాక ఖచ్చితంగా మీ అంటూ బలమైన నాయకుల వల్ల కాంగ్రెస్ పార్టీకి పూర్వం రాబోతుంది.
డెఫినెట్గానండి, ఎందుకంటే నేను పార్టీ కార్యకర్తని, సామాన్యమైనటువంటి కార్యకర్త నుంచి పార్టీ నన్ను ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ దాకా చేసింది. సో ఈ దాంట్లో నిర్మాణం అనేటువంటిది గడిచినటువంటి పద్నాలుగు నెలల మండలాల నుంచి పీసీసీ వరకు అన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. వారు ఈరోజు పీసీసీ అధ్యక్షులు అయ్యారు. ఇదంతా కూడా బాధ్యత హైకమాండ్ ఏం చెప్తే అది చేస్తాం. నాకు కూడా చాలా సముచితమైనటువంటి స్థానం ఇచ్చి సిడబ్ల్యూసీ సభ్యులుగా చేయడం జరిగింది. సో మేమిద్దరం కూడా కలిసే ఈ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటూ ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి ప్రత్యర్థుల మీద పోరాటం చేస్తాం.
అధికార పార్టీ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కదా సార్, ఏంటి అధికార పార్టీ ఈ నాలుగున్నరేళ్ల పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి జరిగింది? అసలు ఏం చెప్తారు? మీరు కానీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా అంటే వంశాన్ని తెర మీద తీసుకొచ్చారు.
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం, నేను పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు జరిగినటువంటి ప్లీనరీ సమావేశంలో కూడా ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలో పెట్టడం జరిగింది. సో మా మేనిఫెస్టోలో పెట్టాం, రాజకీయ తీర్మానంలో పెట్టాం. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వచ్చేటువంటి ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ప్రత్యేక తరగతి హోదా ఇవ్వడం జరుగుతుంది. విభజన హామీలు అమలు చేయడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ జిల్లాలకు కానీ వెనుకబడిన జిల్లాలకు ఇచ్చేటువంటి ప్యాకేజీని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పోలవరం లాంటి ప్రాజెక్ట్స్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది డెఫినెట్గా. దానికోసం
చెప్పండి, పొత్తుల గురించి ఏమైనా ఆలోచన ఉందంటారా? లేదంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింగిల్గానే పోటీ?
పొత్తుల గురించి జాతీయ స్థాయిలో India alliance, national alliances parties ఉన్నాయి. సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ ఇటువంటి పార్టీతోటి. సో నేను ఉన్నటువంటి పద్నాలుగు నెలల్లో కూడా మేము వేదికలు పంచుకుని ప్రజా సమస్యల మీద భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక పరిపాలనకు వ్యతిరేకంగా మేము ఇష్యూస్ బేస్డ్గా కలిసి పనిచేసాం. మరి త్వరలో కొత్త పీసీసీ ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత వారు దాని మీద నిర్ణయం తీసుకుంటారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.